ఖచ్చితంగా 2 లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. రుణమాఫీ గురించి పట్టించుకోని పార్టీలు ఇప్పుడు మాట్లాడుతున్నాయన్నారు. కష్టమైన అన్ని పథకాలని అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఏ ఒక్క రైతు అధైర్యపడవద్దని, రైతులను ఇబ్బంది పెట్టకూడదని రేవంత్ కష్టపడుతున్నారని తెలిపారు.
ఇప్పుడు మేమేం చేసామంటే తెల్ల కార్డు లేనటువంటి వాళ్ళని కుటుంబ నిర్ధారణ చేయాలి కాబట్టి ఈ 2 లక్షల రూపాయలు అనేది కుటుంబానికి కుటుంబ నిర్ధారణ చేసి వాళ్ళకు కూడా 2 లక్షలు మాఫీ చేయాలి. తర్వాత 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆర్థిక పరమైన వెసులుబాటు చూసుకొని ఈ నెలలో మీరు పై అమౌంట్ మీరు కట్టండి, మేము 2 లక్షలు మీ ఖాతాలో వేస్తామని చెప్తాం. ఇది కుటుంబ నిర్ధారణ చేసినటువంటి 3.5-4 లక్షల మందికి ముఖ్యమంత్రి గారితో నిన్న కూడా సమావేశం చేశాం. ఆర్థిక పరమైనటువంటి అంశాలు చూసుకొని నేను తప్పకుండా చేస్తానని చెప్పారు. కాబట్టి ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా ఇవాళ రేపో దేశానికి వస్తారు. ఆయన ఇతర దేశాల్లో ఉన్నారు, ఫైనాన్స్ సెక్రటరీ కూడా లేడు. కొంత వెసులుబాటు చేసుకొని 2 లక్షలే పూర్తి అయిపోయిన తర్వాత 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా మీరు ఈ తారీఖు లోపల ఇంత కట్టండి, ఆ రైతులకు 2 లక్షలు వేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి. తప్పకుండా మాకు బ్యాంకులు ఇచ్చినటువంటి ఖాతా నెంబర్లు వచ్చి రైతుల నెంబర్లు 42 లక్షలు, 22 లక్షలు ఇచ్చాము, 20 లక్షలు ఇవ్వాలి. అందుట్లో 3-3.5 లక్షలు నిర్ధారణ కూడా అయిపోయింది.